హలో ఫ్రెండ్స్, ఇప్పుడే అశ్విని బర్త్డే కోసం అని చెప్పి కేక్ తీసుకొచ్చిన. Happy birthday. అయ్యే కలుముయ్య కలుముయ్య కలుముయ్య.
ఏం surprise?
Very very good good surprise. Surprise మా అశ్విని పుట్టినరోజు ఈరోజు. ఏ వచ్చేసారు. బాయ్ వచ్చేసారు. గది ఇక్కడ వచ్చిన అనుకుంటా మమ్మీ.
కొత్త ఇంట్లో నాదే నా బర్త్డే.
కొత్తింట్లో ఫస్ట్ బర్త్డే నేనే సెలబ్రేట్ చేస్తున్నాం. ఇటు ఇటు అటు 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 తీసుకొచ్చేసి
ముంగలేం లేవే.
అక్కడ అక్కడ ఆపోజిట్.
ఓయేమో ఎక్కడ తిప్పుతుంది.
అయ్యో ముసల్దాన్ని ఇక్కడ నడుస్తున్నావు. అందరూ అటు అందరూ అటు పోరి.
దారిలో ఏమన్నా ఉంటే మేము చెప్పమా? మరి పునుక్కుంటూ పునుక్కుంటూ వస్తున్నాయి ఎవరండి?
ఇగో ఐస్ ఓపెన్ అయ్యానే రెడీ. అటు పోరా, ఇటు వండి మామ, ఇటు ఇరువాడు. Ready 1 2 open. Happy birthday. అదే mummy, happy birthday to you, happy birthday to you. పైన కొట్టకు మామి, పైన కొట్టకు, కిందనే. అందుకే దారాలు తెచ్చింది అవి వేయొద్దని.
పైన లెగ్గు పైన పడతా.
ఇది తీసుకోవాలి, ఇది బాధే.
గబ్బు వాసన వస్తుంది.
ఇక్కడ పెట్టి.
అయిపోయిందా ఇక?
హ్యాపీ బర్త్డే చెప్పు.
ముందే మేడ మీద ఎందుకంటే.
అశ్విని పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you అన్న.
అశ్వినికి 45వ పుట్టినరోజు శుభాకాంక్షలు.
45?
తిను మొత్తం కేక్.
Thank you అక్క.
ఇటు చూడు, ఒక ఫోటో తీసుకుంటా. అయ్యో ఏమో బాగా పొద్దునుంచి అశ్వినికి విషెస్ చేయలేదు. ఏమనుకున్నా?
అందుకే ఇప్పుడు చేస్తుంది.
విషెస్ చేయలేదు బాగా అనుకున్నావా?
ఏమనుకోలే.
ఏమనుకోరే.
చేసి ఇందాక అందుకే రాగానే దాకా చేయకపోతే అడిగి మరి చేయించుకున్నా.
కొంచెం ఇటు జరుగు, మధ్యలో రా. రైట్ తీసుకో, అది అగ్గి పెట్టేదిరా, అది పెట్టే.
అందరూ
అటు.
ఇటు రండి అందరు, పొట్టాడుద్దా
సో ఫ్రెండ్స్, మా క్రేజీ అశ్వినికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇక్కడ.
మా కొత్తింట్లో మొదటి పుట్టినరోజు జరుపుకుంటుంది crazy Ashwini.
నాదే అవుతుంది.
Happy birthday.
Thank you అన్న.
Happy birthday.
Thank you.
ఇప్పుడే 35 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 36వ సంవత్సరం కూడా అడుగు పెడుతుంది.
ఏ కాదు, 33.
36 30. ఇప్పుడు గూస్ బంప్ తెలుసా? Goose bumps
Goose బంప్సా? Goose బంప్సా?
ఏం దాన్ని ఏమంటారు?
Birthday bumps.
Birthday bumps
అయ్యే పోతుంది ఇక బర్త్డే బంప్స్ ఇస్తే.
ఉంటావా?
ఇగ పొద్దున్న ఇది కొట్టింది.
30 ఏం కాదు, మెల్లగా కొట్టింది.
వద్దు.
చూసినావా? Happy birthday,
Happy birthday to centre. Happy birthday to you. Happy birthday to dear Akshu. Happy birthday to you. Happy God bless to you.
may God
May God bless to you.
may God
May God bless to dear Akshu.
may God bless to dear Akshu.
Happy
Happy birthday to you.
పాడు.
Many more happy returns of the day.
Thank you Bala, thank you
Many more happy returns of the day.
Happy birthday.
Jahnavi, thank you అక్క,
Happy birthday అత్త.
thank you Ammulu, thank you Gayatri.
happy birthday అత్త.
పేర్లు వస్తున్నాయి సడన్.
Happy birthday, mommy.
Thank you beta, thank you అని, thank you Milky
Happy birthday, Atta. Happy birthday, Atta. Happy birthday.
వరదగా చెప్పవా?
Butti, thank you అందరికీ thanks.
వాళ్ళు ఊపుతుంది ఇట్లా అందరు చెప్పాక
ఎవరు మీరా?
Varun, నువ్వు చెప్పు మమ్మీకి.
నువ్వు అరుణ్ గారికి అలవాట్లేదు,
నువ్వురా చెప్పు
సిగ్గుపడుతుంది.
అన్నా నువ్వు చెప్పు.
దగ్గర మంచిగా అటు తిరుగు, అటు తిరుగు.
మంచిగా జరు.
ఇదే ఫోటో ఎంత ఇటు చూడు. ఇది తీసుకో అన్న, ఫోటో కొట్టాను, ఫోటో కొట్టు.
మామ సిగ్గైతుంది.
ఒక్కసారి ఇటు అందరి మంచి తిరుగు, ఫోటో తీస్తా.
ఓహో అందుకా ఇదంతా.
జానవి ఇటు తిరుగు, జానవి ఇటు తిరుగు. ఇటు ఇటు చూడు, మానస ఇటు చూడు, ఇటు అడి దగ్గర.
మేము ఇద్దరు ముచ్చట పెడుతున్నాం.
గాయత్రి ఇటు తిరుగు మామ. Okay, cake cutting.
Mummy సిగ్గైతుంది.
మమ్మీకా?
మా అమ్మకి సిగ్గు.
అది తీసే, క్యాప్ తీసేసి.
పట్టుకోక.
ఎవరికి
అలిగింది.
అదే ఎందుకు అని
పచ్చబొట్టు వేయించుకోవాలంటే ఈమె ఫేస్ అయినా గుండె మీద.
ఆమె గుండె మీద ఈమె ఫేస్ అంటే పచ్చబొట్టు
నువ్వే వేయించుకోవాలి, చేతి మీద ఇట్లా రాపించుకోవు.
నేను వేయించుకోను.
వేయించుకుంటావా వేయించుకోవా అని బర్త్డే రాకముందు నుంచి 6 నెలల నుంచి
రాపించుకుంటా.
వేయించుకున్నా ఆల్రెడీ.
అడుగుతుంది.
6 ఓన్లీ.
ఓ
రాత్రి వేసుకోండి వేసుకోలేదు, పెన్నుతో వేసిన నేను గుండెల మీద.
అంటే బలవంతంగా వేస్తారు, బలవంతంగా చెప్తారు. అదే ప్రేమతో వేసుకోవాలి వాడు.
ఆయన ప్రేమ లేదు కదా, అందుకే
అప్పటికి అన్నాడు పచ్చబొట్టు వేయించుకుంటే ప్రేమ అన్నట్టు అయ్యే ఆల్రెడీ నాకు గుండెలు ఉన్నావు కదా అని.
ఎందుకు ఉంటుంది మన చేతి మీద. ఏదిరా ఏదిరా, ఏ చూడు, ఇగో అశ్వు సార్, ఇంతకంటే ఇంకేం ప్రేమ కావాలి నీకు?
అయ్యో
నువ్వు ఒకటే రెడీ చేసుకున్నావే, మా అన్న అయితే 3
మొత్తం పేరే వేసుకుండు.
4. Okay, cutting start. Claps claps. Happy birthday.
Happy birthday, happy happy birthday. అది ఏంది ఏమో పాట ఉంటుంది చూడక్క, సుస్వాగతం సినిమాలో ఏం పాట అది?
పుట్టినరోజు అదే
హ్యాపీ హ్యాపీ బర్త్డే మళ్ళీ మళ్ళీ
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ శుభాకాంక్షలు
పాడు
శుభాకాంక్షలు
అందుకోవా మిత్రమా.
మిత్రమా. హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ శుభాకాంక్షలు అందు
మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ శుభాకాంక్షలు అందజేయమా మిత్రమా.
మిత్రమా
అంతే. తర్వాత
అంతే, తర్వాత రాదిగా. అంటే ఆడ పాట ప్లే అవుతుంటే అప్పుడు వస్తుంది, ఇప్పుడైతే రాదు.
అదేముంటది.
ఎగ్లేసా?
ఏ ఎగ్రేసే, అందుకే
అవునా?
ఫస్ట్ నీకు పెట్టాలే మేము.
ఎగ్రేసే పట్టుకొచ్చిన. టెన్షన్ ఏం పడకూరి, ఎగ్రేసే పట్టుకొచ్చిన. ఎందుకంటే అంతా బాబు ఇక్కడ అంతా ఏమంటారు పూజారు ఉన్నారని చెప్పేసి పంతులమ్మలు.
Happy birthday.
Thank you.
ఎగ్రేసే ఎగ్రేసే తెచ్చిన. ఆ బేకరీలో ఓన్లీ ఎగ్రేస్ కేకులే అమ్ముతారు, వేరే అమ్మరు.
Mummy tissue paper ready పెట్టినా పైనాపిల్
పైన ఉంటాయి తీసుకురాపో.
లాస్ట్ డ్రాలు ఉంటాయి చూడు మీ బాక్స్ల కాడ.
ఎట్లా కట్ చేసింది?
ఓకే
Thanks అక్క.
రాసి పెట్టరా.
చూస్తున్నా, నాకు పెడతలేదు.
అదే పాపం
చూస్తున్నా నాకు పెడతలేదనంట.
పెట్టరా.
ఇక once again happy birthday.
Once again happy birthday, thank you.
Thank you. నాకు పెట్టవా?
పాపం అడిగి మరీ పెట్టించుకుంటుండ.
గాయత్రి ఇట్రా గాయత్రి.
పో తీపో.
ఓకే, చెల్లెకి పెట్టాలి కదా ఇప్పుడు.
మా చెల్లెకి పెట్టాలి ఇప్పుడు. సో ఫ్రెండ్స్ ఇదిగోండి మా ఏమంటారు మా అల్లరి చెల్లె కోసం అన్నయ్య ఒక గిఫ్ట్ ఇస్తుండు. దా ఇటు సైడ్ రా. ఇదిగోండి, wish many many happy returns of the day Yashu.
Happy birthday Yashu.
Thank you అన్న.
ఇప్పుడు హ్యాపీగా ఉండాలి, జీవితాంతం హ్యాపీగా ఉండాలి, ఓకేనా?
Thank you బాలు.
Open చేయి, ఓపెన్ చేయి, open
Okay.
Open.
చేయి.
Last time Ashu birthday మేము ట్యాంక్ బండ్ కాడ చేసాం.
మురికి వాసన కాడ కేక్ కూడా తినలే, కాస్ట్లీ కేక్ తీసుకుపోయి
మేము కరెక్ట్ కేక్ కట్ చేసే టైంలో వాటర్ ఫాల్స్ వదిలిరు.
ఆ మురికి నీళ్ళు లేచినాయి,
అవి వాటర్ మంచిది అనుకున్నా కానీ ఆ ట్యాంక్ బండ్ నీళ్ళని తర్వాత తెలిసింది, వాసన వస్తుందని తిన్నది.
కబ్బు వాసన.
అంటే వాసనకు తినలేదా లేకపోతే?
ఆ నీళ్ళు పడ్డాయి దాని మీద
ఆ ట్యాంక్ బండ్ వాటరే వాటర్
ఆహా పడ్డాయా?
ఇట్లా ఇట్లా వచ్చినాయి చూడక.
ఫాల్ ఎక్క తయారు చేసాం.
అవి అప్పుడే కరెక్ట్ టైంకి అప్పుడే ఓపెన్ చేసిండు. అప్పుడు ఆంటీ వాళ్ళు ఊర్లో ఉన్నారు.
Something is there.
ఆగుతుంది అని
పచ్చబెడతా.
ఎప్పుడు ఎప్పుడు వంట రూమ్లో క్వీన్ అశ్విని, క్వీన్ మహారాణి.
Exciting ఉంది.
ఇదిగోండి, అంటే ఎప్పుడు చూసినా నేనే గుర్తురా అని చెప్పేసి తీసుకొచ్చిన.
Thanks అన్న. Thank you Balu.
ఇది చూడు Mummy,
Happy birthday.
Thank you అన్న.
దీంట్లో పైసలు దాచిపెట్టుకోవాలి, ఏం దాచిపెట్టొద్దు, ఎందుకంటే పైసలు ఊకుకే తీస్తా కాబట్టి నేను మలేషియా ఇచ్చిన అని చెప్పి తెలుస్తుంది,
ఆహా
ఇది చూడు ఒకసారి.
ఓకేనా?
జరగ అంజలి.
మంచిగా అట్టుకో చేతులు.
ఇట్లా పట్టుకో, ఇట్లా.
పోయిందా అంజలి?
ఓకే అన్న, కర్ణాకరణ దా ఇద్దరు పెట్టుకోరు.
పోయింది అది. పడతారు.
ఓకే.
అయ్యా
అయ్యో మేకప్ అంతా పోతుంది, కింద పడద్దు, కింద పడద్దు, బండకారం అయితే, బండకారం అయితే మంచి రాయి పేస్ట్ లెక్క.
గిది పెట్టాక, గిది పెట్ట ఇట్లనే.
ఇటు చూడు, ఇటు చూడాలి.
Very good, very good.
Very good. Okay
పెట్టుకోమను.
Janu ఇటు హ్యాపీ బర్త్డే అయిపోరా.
దర్శకులు కూడా అందకుండా
సో ఫ్రెండ్స్, మా అశ్వినికి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. సో మీరు అందరికీ విషెస్ చేయండి మా అశ్వినికి, ఓకేనా ఫ్రెండ్స్? చెప్పండి ఒకసారి.
Happy birthday.
మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు అశ్విని.
అందరికీ thank you.
Okay friends, bye.
Bye.